Hi, nenu mee srikanth, welcome to Aadhan. ఎప్పుడు మాస్ మహారాజా లాంటి హోటల్సే కాకుండా కొంచెం క్లాస్ రెస్టారెంట్లను కూడా పరిచయం చేయమని చాలామంది అడుగుతున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీస్ వెళ్ళి ప్రశాంతంగా కూర్చుని తృప్తిగా తినే మంచి రుచికరమైన రెస్టారెంట్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. అందుకోసమే ఈరోజైతే Hyderabad KPHBలో ఉన్న ఓ బెస్ట్ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఫుడ్. యాక్చువల్లీ నేను ఇక్కడికి ఒక ఫంక్షన్ ఉండి ఒక రూమ్ తీసుకోవడానికి వచ్చాను. వీళ్ళకి రూమ్స్ కూడా ఉంటాయి. ఆ రూమ్స్ సర్వీస్ చాలా బాగుంది, రూమ్స్ అదిరిపోయాయి. ఇక్కడ మార్నింగ్ ఫుడ్ కూడా తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమే ఇక్కడ ఒక వ్లాగ్ తీయాలనుకుని తీస్తున్నాను. చాలామంది ఫ్యామిలీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి చిల్ అవ్వడానికి మంచి బెస్ట్ స్పాట్ అని చెప్పొచ్చు. ఈ రెస్టారెంట్ వచ్చి కర్రీ లీఫ్ రెస్టారెంట్. ఇది KPHB 6th పేజ్లో ఉంటుందన్నమాట. ఫారం మాల్కి చాలా నియర్ బై ఈ రెస్టారెంట్. అంటే ఇది మెయిన్ రెస్టారెంట్ కాదు, వీళ్ళ మెయిన్ బిజినెస్ వచ్చి రూమ్స్, అంటే స్టేయింగ్ చేయడానికి రూమ్స్ ఉంటాయి కదా, రూమ్స్ ఉన్నాయి. వీళ్ళది బ్యాంకెట్ హాల్ కూడా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఇదే రూమ్లో నేను స్టే చేశాను నిన్న నైటు. మార్నింగ్ అయితే ఇక్కడ ఫుడ్ తిన్నాను. లెమన్ రిచ్ వీళ్ళ రూమ్స్ సర్వీస్ ఇచ్చేదాని పేరు లెమన్ రిచ్ అనమాట హోటల్. ఇది వచ్చి రెస్టారెంట్ కర్రీ లీవ్స్. లోపలికి వెళ్దాం ఒకసారి. లోపల చూడండి అంబియన్స్ ఎంత నీట్గా ఉందో.
ఏ దేశం వెళ్ళినా, ఏ పట్టణం వెళ్ళినా ఆ ఊర్లో దొరికేటువంటి ఫుడ్ని, ఆ ఊర్లో ఉన్నటువంటి హాస్పిటాలిటీని బట్టి ఆ దేశానికి కానీ ఆ ఊరికి కానీ మంచి పేరు ఉంటుంది. ఆ ఊర్లో మనకి మంచి ఫుడ్ కానీ హాస్పిటాలిటీ లేకపోతే ఆ ఊరు మంచిది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ఉండదు మనకి. కాబట్టి అలా Hyderabad యొక్క బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కర్రీలీఫ్ రెస్టారెంట్ కానివ్వండి, అలాగే లెమన్‌రిడ్జ్ హోటల్స్ కానివ్వండి, అటువంటి సర్వీస్ని ఇచ్చి Hyderabad బ్రాండ్ని పెంచడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము.
We have a three categories of the rooms, starting from the suite, comfort and cozy rooms. And we have a branches at present at the Kukatpalli, and this is the second branch, and soon we are opening the branch at the Balanagar and one more branch at the High Tech City. And our hotels is the budget friendly hotels and comfortable stay, and the budget rate price would be between the 2500 to 3000 rupees, where we focus on the quality and service.
సో ఇక్కడ వచ్చేసి 42 రూమ్స్ ఉన్నాయి and banquet hall 200 capacity ఉంది. సో అండ్ అగైన్ వచ్చేసి restaurant 80 covers restaurant. So again వచ్చేసి ఇది మనకి ఏంటంటే బడ్జెట్ లెవెల్లో వెళ్తున్నాము, మిడ్ సెగ్మెంట్ పీపుల్కి మనం టార్గెట్ చేసాము. సో దాంట్లో ఏంటంటే ఇక్కడ మంచి 80 కవర్స్ రెస్టారెంట్ ఉంది అండ్ రోడ్డుకి విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ అగైన్ ఏంటంటే మల్టీ కుజన్ కంఫర్టబుల్ ఉంటుంది, డీసెంట్ రెస్టారెంట్ ఉంది. మనం ఏంటంటే ఫుడ్ క్వాలిటీ కానీ సర్వీస్ కానీ ప్రాపర్గా ఏది మన కస్టమర్కి సర్వీస్ ఇస్తాము. So again we are opening and Hitech City అనమాట. అది వచ్చేసి 35 rooms property and one restaurant.
యాక్చువల్గా ఇది లాస్ట్ రీసెంట్గా ఓపెన్ అయింది రెస్టారెంట్. ఇది లాస్ట్ మంత్ నేను ఇక్కడ ఫ్యామిలీతో వచ్చాను. నాకు చాలా టేస్ట్ నచ్చి మళ్ళీ ఈరోజు మా అంకుల్ వస్తే ఇద్దరం కలిసి ఇక్కడ టేస్ట్ చూపిద్దామని చెప్పి నేను తీసుకొచ్చాను.
రెస్టారెంట్లో వచ్చేసి ఫుడ్ చాలా బాగుంది. ఆల్రెడీ 2-3 టైమ్స్ తిన్నాము, మళ్ళీ తినడానికని వచ్చాము. Food nice, food nice, maintenance, kitchen కూడా క్లీన్గా ఉంటుంది, అంతా బాగుంది. Okay, good.
Rates కూడా చాలా క్వైట్ రీజనబుల్ ఉన్నాయి. అందుకోసం చెప్పి మేము కూడా మా ఫ్రెండ్ సర్కిల్కి కూడా అందరికి కూడా కొంచెం దీన్ని చేసి ఇక్కడికి వచ్చి దీన్ని కొంచెం బాగా డెవలప్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
I visited Lemonridge. This is the second time I am coming here. Mainly the ambience is very good, and we like the food, the way they arrange everything, and it is also budget friendly. Anybody who is surrounding in the vicinity of Kukatpally and around, they can visit with the family.
Hyderabad KPHB 6th పేజ్లో ఉంటుంది ఈ కర్రీ లీఫ్ రెస్టారెంట్. అలాగే లెమన్‌రిడ్జ్ హోటల్స్. వీళ్ళ హోటల్ రూమ్స్ కూడా చాలా 2500 నుంచి స్టార్ట్ అయ్యి 500 వరకు, అంటే 3 సెగ్మెంట్స్లో అయితే వీళ్ళ దగ్గర రూమ్స్ ఉంటాయట. అంటే నేనైతే మీడియం రూమ్ అయితే తీసుకున్నాను, కానీ రూమ్స్ మాత్రం ఎంత క్లీన్గా ఉంటాయి. అసలు నేను ఇంతకాలం ఇన్ని స్టేయింగ్స్ చేస్తూ ఉంటాను కదా, చాలా చోట్లకి వెళ్ళి చాలా ఫుడ్ షూట్స్ చేయడం కోసం చాలా ప్లేసెస్ అయితే తిరుగుతుంటాను. బట్ నాకు ఇక్కడ ఉంటే మాత్రం ఏదో అసలు అరే మంచి భలే ప్లేస్లో ఉన్నానే అన్నట్టుగా అనిపించింది అనమాట. చికెన్ టిక్కా స్టఫ్డ్ బన్స్ అట ఇది. రోటీస్ ఇవి కూడా చూడండి. వావ్, చూస్తుంటే ఫుడ్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సికిందర్ కబాబ్, చికెన్ సికిందర్ కబాబ్ ఇది వచ్చి చంద్రకళ, చాలా ఓల్డ్ స్టైల్ స్వీట్ ఇది. యాక్చువల్గా చాలా స్పెషల్గా ఉంది కదా, ఆఫ్రికా డిలైట్. Hyderabad చార్మినార్ దగ్గర చాలా స్పెషల్గా దొరికే గీవర్ ఇది. యాక్చువల్గా మలై గీవర్, స్టఫ్డ్ మష్రూమ్స్, ఇది ప్రాన్స్ ఫ్రై, చక్కగా కొరియాండర్ వేపుడు సిగార్, బార్విష్ సిగార్ అట దీని పేరు.
గోంగూర చికెన్ బిర్యానీ ఇది వచ్చి, ఒకటి వచ్చి కాజు పన్నీర్ బిర్యానీ, ఒకటి వచ్చి మటన్ దమ్ బిర్యానీ, ఇంకొకటి చికెన్ లాలీపాప్ బిర్యానీ. ఇది లుంపుం సూప్ అట. అబ్బో చాలా స్పెషల్గా ఉంది. టేస్ట్ చేద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. Tasty tasty. Wow, some chicken pieces and కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్. చికెన్తో ఆ కర్రీ లీఫ్ ఫ్లేవరు చాలా మంచి టేస్ట్ ఉంది. అదిరింది కదా. బర్విస్ సిగా చికెన్ టిక్కా స్టఫ్డ్ బన్ అట. ఎప్పుడు చూడలేదు ఇది యాక్చువల్గా. వావ్, మొత్తం ఆ లోపలంతా కూడా ఆ చికెన్ స్టఫింగ్తో చికెన్ స్టఫ్డ్ బన్, ఒక బన్లో పెట్టి ఈ చికెన్ని పైన పుదీనా చట్నీ, పుదీనా ఫ్లేవర్తో ఈ చికెన్ స్టఫ్డ్ బన్ అదిరింది. కిందర్ కబాబ్ అంటే లోపలంతా కూడా స్టఫింగ్ వచ్చింది. కబాబ్ లవర్స్ మాత్రం భలేగా నచ్చుతుంది ఇది. మటన్ దమ్ బిర్యానీ, వావ్, ఈ గ్రేవీ చాలా ఎక్కువ గ్రేవీ ఉంది యాక్చువల్గా. మటన్ అయితే చాలా స్మూత్గా ఉడికిపోయింది మొత్తం. ఫ్లేవర్ అయితే మాత్రం అదిరింది. పీస్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్. ఇచ్చి పడేశారు మటన్ బిర్యానీ, అదిరింది. స్టార్టర్స్ చాలా బాగున్నాయి. సూపు, ఆ లుంపుం సూపు పేరు మాత్రం విచిత్రంగా అనిపించింది కానీ నాకు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇకపోతే బిర్యానీస్ ఆల్రెడీ మార్నింగ్ ఒక బిర్యానీ తిన్నాను నేను, ఆ బిర్యానీ చాలా బాగుంది. ఇప్పుడు తిన్న ఈ మటన్ బిర్యానీ కూడా ఇంకా ఇంకా చాలా బాగా నచ్చింది. Chicken lollipop biryani. Of course biryani flavours అయితే సేమ్ ఒకలా ఉన్నా కానీ ఆ మటన్కి ఈ చికెన్కి ఉండే ఆ గ్రేవీ టేస్ట్ మాత్రం సంథింగ్ డిఫరెంట్. లాలీపాప్ బిర్యానీ కూడా చాలా నచ్చింది నాకు, ట్రై చేయొచ్చు. ఆప్రికాట్ డిలైట్ చాలామందికి చాలా ఫేవరెట్ డిజర్ట్.
బాబా బాబా, బయటలో అద్దరిపోయే స్వీట్నెస్. ఫ్యామిలీస్కి మాత్రం బెస్ట్ ప్లేస్గా ఈ కర్రీ లీఫ్ రెస్టారెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా చూస్ చేసుకోవడానికి మంచి చాయిస్ అని మాత్రం చెప్తాను. ఇది ఓవరాల్గా Hyderabad KPHB 6th పేజ్లో ఉన్నటువంటి లెమన్‌రిడ్జ్ హోటల్స్ అలాగే కర్రీ లీఫ్ రెస్టారెంట్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.